చాలా సంతోషం. ప్రియమైన తెలుగు ప్రజలారా, దయచేసి ఈ రోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం మన ఇక్కడ ఉన్నటువంటి రామరెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడ జనగాం జిల్లాకి రావడం, ఇక్కడ లింగాల గణపూర్ దగ్గర ఉన్నటువంటి జీడికల్లు రామాలయానికి మేము సందర్శించిన తర్వాత అసలు ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఎందుకంటే మనలో ఉన్నటువంటి రుగ్మతలలో ముఖ్యమైనటువంటి షుగర్ ని కంట్రోల్ చేయడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. కానీ ఇప్పుడు హాస్పిటల్ ఎట్లా వెలుగుతున్నాయంటే స్వార్థముతో ధనార్జనే ధ్యేయంగా హాస్పిటల్
ఆసుపత్రులు నడపటం.
చాలా బాధాకరం. కాబట్టి ఇప్పుడు మీరందరికీ ఒక రోగం గురించి విపులంగా వివరించి దానికి సంబంధించింది కొన్ని మెడిసిన్ ఇచ్చే మెడిసిన్ కాదు అది, అది ప్రకృతి సహజ సిద్ధంగా చెట్ల నుండి లభించినటువంటి విత్తనాలు మీకు ఇస్తానమ్మా. మీలో అది ఎవరికైనా షుగర్ ఉన్న వాళ్ళకి ఇస్తే ఒక నెల తర్వాత మీరు టెస్ట్ చేసుకుంటే పక్కా నూటికి నూరు శాతం తగ్గుతుంది. దాని తర్వాత ఎట్లా దొరుకుద్ది ఏంది అనేది చీప్, అది చాలా సులభంగా దొరుకుతుంది, మీకు తర్వాత చెప్తాను. అసలు షుగర్ అనేది ఏమిటంటే మీరు ఎవరికైనా అడగండి, షుగర్ ఉంది అంటే వాళ్ళు షుగర్ తినరు. ఎందుకు తినరు? మనము చదువుకున్న వాళ్ళు ఎవరికైనా అర్థమైంది, మంచి వాడికి వ్యతిరేకం ఏంటంటే చెడ్డవాడు, దోపిడీదారు అంటే మంచి గుణవంతుడు, ఈయన తెల్లగా ఉన్నాడంటే ఆయన నల్లగా ఉన్నాడు అంతే కదా. అరే ఆయన దోషి అంటే ఈయన మంచివాడు అంటే వ్యతిరేకంగా ఆలోచించండి. అలాగనే పొట్టికి అదే విధంగా తీపికి వ్యతిరేకం ఏంటి చెప్పండి?
పొడుగు.
చేదు. రైట్, కరెక్ట్ గా చెప్పారు. నేను ఒక చెట్టు విత్తనము మీకు అందరికి ఒక్కొక్కటి ఇస్తా, అది దానివల్ల నష్టం లేదు, అది చెట్టుకు సంబంధించిన విత్తనం. మీరు గినిగా నోట్లో వేసుకుని తింటేనమ్మా దాదాపు ఇది తిన్న తర్వాత మీరు పది నిమిషాల తర్వాత అన్నం తిన్నా కూడా వాటర్ తాగినా కూడా అర్ధ గంట తర్వాత మళ్ళీ చేదు ఉంటది. అంటే ఈ చేదు ఉంది కదా, ఈ చేదు ఎంత ఉన్న రీజన్ ఏంటంటే మనకు షుగర్ వచ్చింది అంటాం. షుగర్ ఎందుకు వచ్చిందంటే మనం తినే ఆహార రీత్యా అన్ని ఇంత ముందేమో అన్ని దేశవాళీ రకంగా తిన్నాం, ఇప్పుడు అన్ని ప్రైవేట్ గా లేకుంటే హైబ్రిడ్ విత్తనాలు, హైబ్రిడ్ పంటలు, హైబ్రిడ్ ఫలాలు, అన్ని హైబ్రిడ్ వచ్చినాయి. హైబ్రిడ్ ముసుగులో జన్యు మార్పిడి వల్ల మనకు ఆహారం మీద ఎఫెక్ట్ అయ్యి షుగర్ బారిన పడుతున్నాము. అయితే షుగర్ మన రక్తంలో షుగర్ శాతం పెరిగితే దాన్ని కంట్రోల్ చేయడానికి అందరూ రకరకాలుగా పల్లెటూరులో ఎక్కడైనా సరే యూట్యూబ్ లో కానీ ఎక్కడ చూసినా కూడా దాన్ని కంట్రోల్ చేయడానికి కొందరు ఆ కాకరకాయని కాకరకాయ ఎక్కువ తినటం, కాకరకాయ రసాన్ని పొద్దున్నే తాగి వాకింగ్ పోతున్నారు. ఎందుకు? అది తీపి, తీపికి వ్యతిరేకమైంది చేదు, ఇదైతే దాన్ని తగ్గుతుందనే ఆశ. కానీ ఇప్పుడు నేను ఇచ్చేది ఒక కిలో గిన్నె తీసుకుంటే చాలా దాదాపు ఒక రెండు సంవత్సరాలు వాడచ్చు, ఒక కిలో రెండు మూడు నాలుగు సంవత్సరాలు వాడచ్చమ్మా. అయితే అది బరువు ఉండదు ఉండదు అది పట్టుకుంటే గాలితోనే లేచిపోద్ది. కానీ దాని పొట్టు వాళ్ళు చేస్తే నోన చిన్న చిన్న గింజ ఉంటది. మీరు ఎప్పుడైనా సొరకాయ కోసి ఉంటారు, సొరకాయ గింజ తెల్లగా ఉంటది కదా, దానికంటే ఇంకా చిన్నగా చాలా పల్చగా ఉంటది. అది నోట్లో వేసుకున్నప్పుడు గింతే ఏమైంది అనుకుంటాం, కానీ ఎంత చేదు అంటే అంత చేదు ఉంటది. ఈ చేదుని ఆ షుగర్ ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది అని అందరూ గ్రహించగలరు. కాబట్టి ఇప్పుడు మీకు అందరికీ నేను ఇక్కడ రామరెడ్డి చేతుల మీదుగా రామరెడ్డి పిలిచారు కాబట్టి ఆయన పిలుపు మేరకు రావటం, మీ అందరూ ఇంతమంది జమగుడి ఇక్కడ రావడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు అది కూడా మీకు అందరికి ఇస్తాను. ఒకవేళ మీ అమ్మాయి ఉందనుకో, అమ్మ నీ ఇంట్లో మీ తాతమ్మ గాని అమ్మమ్మ ఊళ్ళో ఉంది కదా, ఆమె దగ్గర పంపి ఒక నెల నెల పదిహేను రోజులు వాడండి. మీకు రెండు నెలలకు సరిపోని ఇస్తాను ఒక్కొక్కరికి, ఎంతమంది అయినా పర్వాలేదు. మీరు వాడిన తర్వాత తగ్గిందనుకో మీరు రామరెడ్డి గారిని కలవండి, అది ఎట్లా తెప్పియాలి ఏం తెప్పియాలి అని ఆయనకు అడ్రస్ చెప్తాను, వాళ్ళు తెప్పించుకొని. ఎందుకంటే నేను బిజీగా ఉంటానమ్మా, నేను కరెంట్ డిపార్ట్మెంట్ లో విద్యుత్ శాఖలో డివిజనల్ ఇంజనీర్ గా పనిచేస్తూ నేను సామాజికంగా సామాజిక స్పృహతో మీలాంటి వాళ్ళని చైతన్యం కలిగిస్తూ రాబోయే రోగాల్ని ఏ విధంగా తగ్గించాలనే ఉద్దేశంతోనే అది కూడా ప్రాక్టికల్ గా నేను అనుభవించిన తర్వాత ఇది మన రామరెడ్డి గారు కూడా చూశారు. మీరు యూట్యూబ్ లో కొట్టినా కూడా యూట్యూబ్ లో షుగర్ బాదం విత్తనాలు ఉపయోగాలు కొట్టండి, నా వీడియో ముందు వస్తుంది. తర్వాత ఎండీలు పెద్ద పెద్ద యోగా గురువులు మాట్లాడిన తర్వాత వస్తాయి. అంటే నేను మాట్లాడిన మాటకి జనాల్లో లక్షల ఏడు లక్షల పైచిలుకు వ్యూస్ రావడం, వేల కొద్ది కామెంట్లు రావడం వల్లనే అందరూ నన్ను ఫోన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే సార్ మీరు ఎక్కడో ఎక్కడో ఇస్తున్నారు, మరి మా ఊరు రారా, నేను మీకు దోస్తుని కాదా నేను చెప్పి పిలిపించి ఫోన్ మీద ఫోన్ చేసి పిలిపించారు రామరెడ్డి గారు. కాబట్టి నేను ఇప్పుడు అది ఇస్తానమ్మా. ఇంకొకటి, ఇంకా ఎవరికైనా సరే ఇంకా కావాలంటే ఈ నంబర్ కూడా కింద స్క్రోల్ చేస్తాను. మొన్న ఒక మన సార్ చెల్లెలు ఫోన్ చేశారు, థైరాయిడ్ ఓకే ఒకటి అయితే అమ్మా థైరాయిడ్ థైరాయిడ్ గురించి కూడా చెప్తాను. వాస్తవంగా మీకందరికి ఏదో రకంగా బాధ ఉంది, ఏదో రకంగా మచ్చ రావడం ఏదో రకంగా ఉంది. కానీ మీ అమ్మకి అమ్మమ్మకి ముసలోడైనా కూడా వాళ్ళు ఏమైనా చిరిగినా వాళ్లే కుట్టుకునేది, ఏదైనా పనులు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేవాళ్ళు. ఇప్పటికే అందరూ చిన్న పిల్లలు కళ్ళజోడు పెట్టుకుంటారు. అంటే మనం తినే తిండి అటువంటిది. థైరాయిడ్కి సంబంధించి మీలో ఎవరైనా ఉంటే నేను మాకు నంబర్ చెప్తాను. హైదరాబాద్ లో ఒక పాకెట్, అది మందు కాదు, అది మన రైస్ ఉండేది, రైస్ పొట్టు. ఇంతకుముందు మనము వడ్ల బస్తాలు తీసుకుపోయి పట్టిస్తే దాంట్లో తవుడు వస్తది. అంటే తవుడు నుండి తీసిన ఆయిలు, తవుడు నుంచి తీసినటువంటి పదార్థం, ఆ పదార్థం ద్వారా చేసినటువంటి క్యాప్సూల్స్. అంటే ఇది మనం యాక్చువల్గా ఏదైనా మందు వాడితే సైడ్ ఎఫెక్ట్ ఉంటది. ఇది సైడ్ ఎఫెక్ట్ కాకుండా అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మా వాళ్ళు కూడా చెప్తారు. ఆ నంబర్ నేను కూడా ఈ వీడియోలో మీరు తర్వాత చూస్తే కింద స్క్రోల్ అవుద్ది, వాళ్ళకు కూడా మీరు అడగొచ్చు. అది మీరు వాడినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మంచి నూనెతో మరియు ఈ క్యాప్సూల్స్ రెండింటితో ఒక నెలలోనే మీకు థైరాయిడ్ అయిపో ఎటువంటి థైరాయిడ్ కూడా, థైరాయిడ్ లో కూడా చాలా రకాలు ఉంటాయని తెలుసు కాబట్టి రకరకాల థైరాయిడ్ కూడా కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంది. అది కూడా మీరు చూడండి. దయచేసి మనము ఇక్కడ నుంచి అయినా సరే దేశవాళీయుత, మంచి ఆహారం, మీ తాతలు ముత్తాతలు ఏ విధంగా తిండి తిన్నారో అదే తిండి తినే ప్రయత్నం చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరు ఈ వీడియోను చూస్తున్న వాళ్ళు పది మందికి చేరే విధంగా చేస్తే భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తానని ఆశిస్తూ ముగిస్తున్నాను. నమస్తే, నమస్తే, నమస్తే అందరికీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.